కుత్బుల్లాపూర్లో రోడ్డుపై చెత్తను పారేసి వెళ్తున్న ఇద్దరిని జీహెచ్‌ఎంసీ సిబ్బంది అడ్డగించారు. 100 రూపాయలు కట్టి ఆటోకు వేయడానికి మీకెందుకు అంత ఇబ్బంది అని ప్రశ్నించారు. వారిద్దరి దగ్గర వారు ప్రయాణిస్తున్న స్కూటీ తాళాలు కూడా లాగేసుకున్నారు.
మీరు ఒక్కరే చదువుకున్న వాళ్ళే వేస్తున్నారు ఆడ.
ఈ వీడియో ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్ అవుతోంది.
హలో, ఎక్కడ పడేస్తారు? ఆటో రావట్లేదా మీకు? బండి ఆపండి, బండి ఆపబ్బా. ఆహా, వెళ్తురు. ఒక 100 రూపాయలు ఇచ్చి ఆటోకి వేయడానికి ప్రాబ్లం. ఏ బండి తాళం తీసుకోవా కేశవ్,
ఇప్పుడు డ్యూటీకి అట్లా పోతున్నాం కాబట్టి వేసినామన్నా, రోజు వేస్తాం.
వేయొద్దబ్బా.
వేయట్లేదండి ఏమి మేము.
మీరు 100 రూపాయలు ఇచ్చి ఆటోకి వేసుకొని ప్రాబ్లం ఏంది? ఏ ఆటో పక్క పెట్టి బండి తీసుకొని ఆఫీస్లో పెట్టుకో, బండి ఆఫీస్లో పెట్టుకో.
100 కాదన్న, ఇవాళ వేసినాము, డ్యూటీకి లేట్ అవుతుంది. ఫస్ట్ షిఫ్ట్ కాబట్టి,
డ్యూటీకి లేట్ అవుతుందండి.
లేట్ కానీ ఒకరోజు లేట్ అయితే ప్రాబ్లం ఏంది?
రేపటి నుంచి ఏం వేయంలేండి, ఒకసారి వదిలేసినాం.
ఫస్ట్ షిఫ్ట్ కాబట్టి ఇవాళ పోతున్నాం అంతే.
100 రూపాయలు ఇచ్చి ఆటోకి వేయడానికి ప్రాబ్లం ఏంది?
వర్షం వస్తుంది ఈరోజు,
రోజు
అసలు
ఉండట్లేదండి, రోజు ఏమి
వేసుకుంటామన్నా.
మీరు రోజు వేస్తే కదా మీకు తెలిసేది 100 రూపాయలు ఇవ్వాలి ఆటోకి వేయాలని చెప్పేసి.
ఉండట్లేదండి.
ఆటో ఎవరు వస్తారు మీకు? ఎక్కడ ఏ కాలనీలో ఉంటారు మీరు?
ఇక్కడే మరి కుత్బుల్లాపూర్లో ఉంటాం.
ఎక్కడ ఉంటారు? కుత్బుల్లాపూర్లో.
కుత్బుల్లాపూర్లో
ఇదంతా కుత్బుల్లాపూర్. ఎక్కడ ఉంటారు కుత్బుల్లాపూర్? ఏ కాలనీ? ఏ బండి తాళం తీసుకోవా, దిగి తీసుకో, ఆఫీస్లో పెట్టుకో.
అన్న కొద్దిగా లేట్ అవుతుందన్న,
లేట్ అవుతుందండి, ఒక్క రోజు వదిలేసేయండి.
కానీ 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 లేట్ అయితే ఒకరోజు అయితే ప్రాబ్లం ఏముంది?
డ్యూటీకి లేట్ అవుతుంది అంటే.
ఒకరోజు
అవును వేసి అన్న
అరే ఆగండి, అట్లా ఎట్లా తీసుకుంటారు?
కాదు కానీ అబ్బా ఒకరోజు లేట్ అయితే ప్రాబ్లం ఏముంది?
ఆగండి, డ్యూటీకి లేట్ అవుతుంది.
ఇప్పుడు ఆడ మా వాళ్ళు ఇప్పుడు ఒక్క నిమిషం ఉండండి, నైట్ వరకు ఒంటి గంట వరకు ఆడ మనుషులు ఉన్నారు, కాలు ఒక గంట లేరు అంతే.
వేసుకుంటాం, ఇప్పుడైనా తెచ్చినాము, ఇంత తెచ్చినాము.
ఇప్పుడు మీరు వచ్చి చెత్త వేస్తారు, 100 రూపాయలు చేయడానికి ప్రాబ్లం ఏముంది?
మేము ఒక్కరమే కాదు కదా అండి, మేము ఈ రోజే
మీరు ఒక్కరే, మీలాంటి వాళ్ళే
ఇవాళ ఫస్ట్
వేసినామండి.
చదువుకున్న వాళ్ళే వేస్తారు ఆడ. చదువుకున్న వాళ్ళు మంచిగా ఆటోకి వేస్తారు.
మేము ఈ రోజే వేసినాం, మేము ఏం డైలీ లేకపోతే ఇక్కడ
అట్లా కాదు,
వెళ్తాం, ఇప్పుడు డ్యూటీకి లేట్ అవుతుంది.
కానండి, ఆమెను పంపించేయండి, మీరు ఉండండి, మేడం పంపించేయండి. ఓ
ఏం సార్
పెనాల్టీ కట్టేసి వెళ్ళండి ఆఫీస్లో.
సార్ ఇవాళ ఒక్కరోజు వేసినాము, ఒకసారి చెక్
ఒకసారి పెనాల్టీ కడితే మీకు కూడా భయం ఉంటుంది.
డైలీ వేస్తున్నారండి.
చేసుకోండి, కెమెరా ఉంటుంది కదా, చెక్ చేయండి.
ఏం చెక్ చేయాలా?
ఎప్పుడైనా వేసినట్టు ఉంటే చెక్ చేయండి వెహికల్
ఏం చెక్ చేయాలా?
ఇక్కడికి
అబ్బా
రిలీజ్ పెడదాం.
కొత్తగా వచ్చినామండి, మాకు తెలీదు.
కారు టైం
మేము మళ్ళీ కొత్తగా వచ్చినాము ఇక్కడికి, ఇవాళ డ్యూటీ పడ్డది ఫస్ట్ షిఫ్ట్.
పక్క పెట్టండి, బండి పక్క పెట్టండి, బండి పక్క పెట్టండి. ఈ బండి తీసుకుని ఆఫీస్లో పెట్టు.